ఆర్థిక సహాయం చేసి బ్రహ్మాండంగా కట్టి ఆ పేద ప్రజానీకాన్ని ఆదుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నేను టిట్కో ఇల్లు కట్టాను, బ్రహ్మాండమైన ఇల్లు కట్టాను. ఉన్నాయా లేదా ఇక్కడ? ఇచ్చాడా మీకు అవి? లేదు ఇక్కడ, రాలేదు ఇక్కడ. టిట్కో ఇల్లు ఇక్కడ రాలేదన్నాడు వర్మ గారు. అన్ని దిక్కలా ఇచ్చాను, కానీ అవి ఎక్కడా కట్టిన దాఖలాలు లేవు. ఈరోజు రెండు విషయాలు మీరు ఆలోచించండి. ఈ రాష్ట్రానికి రెండు కళ్ళు, ఒకటి అమరావతి, రెండు పోలవరం. ఏ తమ్ముళ్ళు, హైదరాబాద్ ని అభివృద్ధి చేసింది ఎవరని మిమ్మల్ని అడుగుతున్నా. నాకు ఒక ఆనందం, ఒక తృప్తి. రాజకీయాలు శాసన